ఈ ఇన్సిడెంట్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరుగుతుంది. అసలు ఈ అల్లర్ల వెనక కారణం ఏమైంటుంది అనుకుంటున్నారు? రండి తెలుసుకుందాం. PoKలో ఈ అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం ఆ ప్రాంతంలో వాళ్ళ దశాబ్దాలుగా అన్యాయానికి గురవుతున్నారు. వారికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్యాయం జరుగుతుందని ఈ ప్రొటెస్ట్లు స్టార్ట్ చేశారు. ఈ సమస్యకి ప్రధాన కారణం ఆర్థిక సమస్యలు. ఆ ప్లేస్లో కరెంట్ ఛార్జెస్ పెరిగిపోవడం, నిత్యావసర వస్తువులు, వీటిని తట్టుకోలేక అక్కడ ప్రజలంతా ఈ ప్రొటెస్ట్ స్టార్ట్ చేశారు. దీంతో పాటు రాజకీయంగా కూడా ఆ ప్లేస్ వారికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని బాగా ఫీల్ అయ్యారు. వారికి పాకిస్తాన్ పార్లమెంట్లో తగినన్ని సీట్లు లేకపోవడం, అలాగే మంగ్లా డ్యామ్ నుంచి ఉత్పత్తి అవుతున్న కరెంట్ని ఇస్లామాబాద్ బాగా యూజ్ చేసుకుంటుందని, ఆ ప్రాంతం వాళ్ళకి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారని వీళ్ళు ఫీల్ అయ్యారు. ఈ కారణాలతో ఇన్ని సంవత్సరాలుగా రగులుతున్న కోపాన్ని ఒక్కసారి పాకిస్తాన్ ప్రభుత్వంపై చూపించారు. ఈ ప్రొటెస్ట్కి Joint Awami Action Committee lead తీసుకుంది. వీళ్ళు 38 పాయింట్స్తో డిమాండ్ చేస్తున్నారు పాకిస్తాన్ గవర్నమెంట్. ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి పాకిస్తాన్ ప్రభుత్వం గట్టిగానే ప్రయత్నిస్తుంది. అక్కడ సైన్యం కామన్ పీపుల్ పై, నిరసనకారులపై విరుచుకుపడుతుంది. దీంతో ఇప్పటి వరకు 10 మంది వరకు చనిపోయారు. ఈ సిచ్యువేషన్లన్నీ చూస్తుంటే యుద్ధం చెయ్యకుండానే PoK ఇండియాలో కలిసిపోయేలా ఉంది. మీరేమంటారు?